ఉండు.
Happy birthday, Priyansh.
అందరూ ఒకసారి చెప్పండి.
Happy birthday, Priyansh.
మళ్ళీ చెప్పండి.
Happy birthday, Priyansh.
Happy birthday Priyansh.
Happy birthday, Priyansh.
ఇచ్చే ఇచ్చే వాళ్ళకి ఇచ్చే కబాబా.
Happy birthday, Priyansh.
Thank you.
Bye, uncle.
Bye.
Bye, uncle.
చెప్పు.
Happy birthday, Priyansh.
ప్రియాంష్కి మీ యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. Happy birthday Priyansh.
Priyansh.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మ యూత్ ఫౌండేషన్ సేవకుని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఫౌండేషన్ సభ్యులు అలాగే సోదరులు అంటే ఏడుకొండ గారు అలాగే రజనీ గారు వారి యొక్క కుమారుడు పుట్టినరోజు సందర్భంగా వారు మన ఫౌండేషన్ ద్వారా ఈరోజు నగరంలోని ఫస్ట్ మొదటిగా పేద పిల్లల మధ్య కేక్ కటింగ్ అలాగే వాళ్ళకి స్నాక్స్ అందించడం జరిగింది. అనంతరం ఇక్కడ మన నెల్లూరు నగరంలోని నేతాజీ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు మంచి ఆహారం అందించడం జరిగిందండి. ప్రియాంశ్ ఇటువంటి పుట్టినరోజు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా జరుపుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వృద్ధులు కూడా వాళ్ళ యొక్క చల్లని ఆశీస్సులు బాబుకి అందించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళ చల్లని ఆశీస్సులు అందించారండి. ఇంకా వారి సహకారంతో ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు ముందు ముందు మన ఫౌండేషన్ నుంచి ఎక్కడ అవసరం ఉన్నా కూడా నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే ఉద్దేశంతో మన ఫౌండేషన్ నుంచి 2019 నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటున్నాము.
రోజు శుభాకాంక్షలు. మాకు భోజనాలు అన్నీ పెట్టారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలా, బాబు లక్షణంగా చదువుకోవాలా, అంతే.
Priyanshi, happy birthday to you. God bless you. మీ కుటుంబం మాకు ఆహారం పెట్టిన పెద్దవారికి, కుటుంబ సభ్యులకి అందరికీ శుభాకాంక్షలు. వాళ్ళు చల్లంగా ఉండాలి. మరొకసారి వాళ్ళ ఆరోగ్యంతో మాకు ఇలాగే జరిపించాలని కోరుకుంటున్నాను.
Thank you. ఏమో బాగుందా? తిన్నావా? ఆ?
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.